హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్నాక్స్ అండ్ జ్యూస్ రెసిపీ చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు స్నాక్స్ అండ్ జ్యూస్. మనం అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను వచ్చేసి రొటీన్గా మనం క్యాలీఫ్లవర్తో వచ్చేసి పకోడీ అలాగే గోబీ ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, గోబీ మంచూరియా లేదా పెప్పర్ మంచూరియాలు, ఇలా Manchuria types of and pakodi ఇలా చేస్తుంటాం కదా. అలా కాకుండా కొంచెం కొత్తగా చూపిస్తానండి. ఇక్కడ నేను వచ్చేసేసి ముందుగా గోబీ వచ్చేసి మనకి ఏ పీసెస్ అంటే ఏ సైజులో కావాలో ఆ సైజులో పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇందులో క్లీన్ చేసుకోవడానికి ముందుగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని హాట్ వాటర్ వేసేసుకున్నాను. ఎప్పుడైనా సరే గోబీని క్లీన్ చేయాలనుకుంటే క్యాలీ క్యాలీఫ్లవర్ని క్లీన్ చేయాలనుకుంటే మనం హాట్ వాటర్లో క్లీన్ చేసుకుంటేనే క్లీన్ అవుతుందండి. నార్మల్గా చన్నీళ్ళల్లో క్లీన్ చేసుకుంటే సరిగ్గా క్లీన్ కాదు. అంతేకాకుండా లోపల చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటాయి కదా, అవనేవి సరిగ్గా క్లీన్ కావన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ముందుగా హాట్ వాటర్లో పెట్టేసుకున్నాను. డైరెక్ట్గా చన్నీళ్ళల్లో క్లీన్ చేసుకోవచ్చు. అలా క్లీన్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుందండి, అది కొంచెం చూసుకోవాలి. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కొంచెం ఎండుమిర్చి మిర్చి మిక్సీకి పట్టేసేసి ఆ పౌడర్ అనేది యాడ్ చేశాను అనమాట కచ్చపచ్చగా. అలాగే పెప్పర్ పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక half tablespoon black salt, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి చాట్ మసాలా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పిజ్జాలో వేస్తాం కదా ఆర్గన్స్ అవి అవి యాడ్ చేసేసాను. అవి యాడ్ చేసేసి మొత్తం కలిపేసేసుకోవాలి. మెయిన్ వచ్చేసి పిజ్జాలో యాడ్ చేసేవి యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అనేది ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట డిఫరెంట్గా. అలాగే ఇక్కడ నేను ఓన్లీ కార్న్ఫ్లోర్ మాత్రమే యూస్ చేస్తున్నానండి, మైదా కానీ బియ్య పిండి ఇలా ఏమీ యూస్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ పీసెస్, అవి ఈ పిండిలోకి యాడ్ చేసేసుకోవడమే. పిండిలోకి యాడ్ చేసిన తర్వాత వాటర్ అనేది ఫస్ట్ యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేయకుండా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పిండి అంతా మనకి పీసులకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పూన్తో కావట్లేదని చెప్పేసి నేను కొంచెం ఇలా ఎగరేస్తూ కలుపుకున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను వాటర్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశానండి, ఎక్కువ యాడ్ చేయలేదు. ఎక్కువ అనేది వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి గోబీ పీసెస్కి అనేది మనం యాడ్ చేసిన మసాలాలు అనేది పట్టవండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మసాలాలు పట్టకుండా మనకి ఓన్లీ పీసెస్ మాత్రం ఉంటాయన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నేను సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇక్కడ నేను మీకు పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. పట్టుకుంటే ఏంటంటే మనకి చేతికి కూడా అతుక్కోకుండా ఉంటుందన్నమాట పీస్. మనకి ఏ పీస్కి ఆ పీస్ విడిగా మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్లో పెట్టేసేసుకొని ఒక్కొక్క పీస్ తీసి ఆయిల్లో వేసేసుకుంటున్నాను. మనకి పిండి కూడా మనకి పీసులకి పర్ఫెక్ట్గా పట్టింది కాబట్టి మనకి పిండితో పాటు వస్తాయన్నమాట పీసెస్. వచ్చేసేసి అలానే ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మనకి చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవాలంటే ఈ స్నాక్స్ మెయిన్ అండి. మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. క్రిస్పీగా మనం ఓన్లీ కార్న్ఫ్లోర్ మాత్రమే యూస్ చేసాం కాబట్టి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి.
ట్రై చేయడం మాత్రం మర్చిపోద్దు. ఏదైనా కొంచెం కొత్తగా టేస్ట్ చూడాలని మాత్రం ఈ రెసిపీని ట్రై చేయండి. ఇక్కడ నేను మొత్తం ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేసి తర్వాతకి కలుపుతూ డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మైదా కానీ లేదా శనగపిండి ఇవి ఏమీ వాడిన అవసరం లేదండి. లేదు మాకు ఇంట్లో అవైలబుల్గా కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే ఓన్లీ బియ్యం పిండి మాత్రం యాడ్ చేసుకోండి. మైదా అనేది అవసరం లేదు, ఓన్లీ బియ్యం పిండి మాత్రం యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటాయి. ఏంటంటే ఫస్ట్ వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదు. పిండి వేసిన తర్వాత పిండి ఒక కోట్ అంతా అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న చిన్న పీసులుగా తీసుకున్నాను కాబట్టి త్వరగా డీప్ ఫ్రై అయిపోయాయి అనమాట. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు వేసి వేసేస్తాను అనమాట. చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళు మాత్రం పర్ఫెక్ట్గా ట్రై చేయండి. ఈ సమ్మర్లో పిల్లలు ఏంటంటే ఇంటికాడనే ఉంటారు, హాలిడేస్ అప్పుడు ఏదో ఒక స్నాక్స్ చేసి పెడుతూనే ఉండాలి. ఈవినింగ్ ఈవినింగ్ అయితే చాలు స్నాక్స్ అనో జ్యూస్ అనో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా ట్రై చేయండి, ఈజీగా అప్పటికప్పుడు అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ శ్రమతో ఎక్కువ టేస్ట్తో ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి షర్బత్. షర్బత్ వచ్చేసేసి ఇక్కడ నేను కచ్చా mango sharbat చూపిస్తున్నానండి. నార్మల్గా పచ్చి మామిడికాయతో షర్బత్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. మన స్నాక్స్ అనేది డైలీ ప్రిపేర్ చేసుకున్నా సరిపోతుంది. అలాగే ఈ షర్బత్ వచ్చేసేసి వీక్లీ వన్స్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాగేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది షర్బత్, ఖరాబ్ అనేది అసలు కాదు. ఇక్కడ నేను ఈ షర్బత్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఈ మామిడికాయ వచ్చేసేసి పై లేయర్ అంతా తీసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకుంటున్నాను. మామిడికాయ మనం ఎంత క్వాంటిటీ అయితే మామిడికాయ పీసులు తీసుకుంటామో ఈ షర్బత్లోకి అంతే క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలండి. ఇక్కడ పైన చెక్కు తీసేసి నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకున్నాను. మనకు కావాలనుకుంటే తురుము కూడా చేయొచ్చు, కానీ తురుము అంతా ప్రాసెస్ చాలా పడుతుందని చెప్పేసి నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసి నాకు ఎంత సైజు వీలైతే అంత సైజులో కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ నాకు క్వాంటిటీ వచ్చేసి ఒక కప్ అయ్యాయండి ఈ పీసెస్. ఒక కప్పు పీసులు ఇవి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఒక కప్పు పీసులకి అండ్ ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మామిడికాయ అనేది చిన్న సైజ్ తీసుకున్నాను, అంటే పచ్చి మామిడికాయ కదా, కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది, అందుకని ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. లేదు మాకు ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే మాత్రము ఇంకో హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే షర్బత్లలోకి కొంచెం తక్కువ స్వీట్ ఉంటేనే బాగుంటుందన్నమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. మనం ఆల్రెడీ చెక్కు తీసాం కాబట్టి మనం వడకట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది జ్యూస్ వచ్చేసి మామిడికాయ చెక్కు తీసుకున్నాం కదా, మెత్తగానే అయిపోతాయి అనమాట పీసెస్. ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఎంత క్వాంటిటీ షర్బత్ కావాలో చూసుకొని ఇక్కడ నేను చేసిన కప్పు కప్పుకి నాకు two litres of sharbat ready అయిపోయిందండి. లాస్ట్లో నేను అక్కడక్కడ తగులుతూ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందని తురుము యాడ్ చేసుకుంటున్నాను. లేదు మాకు తురుమేమో అవసరం లేదనుకున్నా అలానే తీసుకున్నా చాలా బాగుంటుంది.
బాడీలో హీట్ అనేది తొందరగా తగ్గుతుందండి షర్బత్ తాగడం వల్ల. ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల కూడా ఈ ఎండాకాలం ఏంటంటే వామిటింగ్స్ అవుతాయి నార్మల్ వాటర్ తీసుకుంటే. అలానే ఈ షర్బత్ రూపంలో కానీ లేదా మజ్జిగ కానీ లేదా జావలు కానీ ఇలా ఎక్కువ క్వాంటిటీలో మనం వాటర్ తీసుకోవచ్చు, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా బాడీ కూడా ఎక్కువ హీట్ చేయకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ నేను ఇక్కడ వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు తీసుకుంటున్నానండి. సబ్జా అనేది మన బాడీలో వేడిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ వాళ్ళకు కూడా సబ్జా చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం షర్బత్లో మేము చక్కెర తినలేమండి, మేము డైట్లో ఉన్నాము లేదా మాకు షుగర్ ప్రాబ్లము అనుకుంటే బెల్లం వేసి ప్రిపేర్ చేసుకోండి. బెల్లం వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. బెల్లం వేసి ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసేసి ఒకసారి సబ్జా గింజలు వాటర్లో వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. సబ్జా సీడ్స్ ఏంటంటే డైరెక్ట్ వాటర్ లేసి తీసుకోవడం కంటే ఒక వన్ అవర్ అయినా ముందర అలా నానపెట్టేసుకుంటే అవి బాగా నాని వైటిష్గా అయిపోతాయి కదా. అప్పుడు తీసుకోవడం వల్ల ఏంటంటే మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. డైరెక్ట్గా తీసుకోవడం వల్ల కంటే ఈ విధంగా తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. అది మెయిన్. నేను పక్కకు పెట్టేసుకున్నాను అండి సబ్జా. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్. జ్యూస్ నేను ఒక ఫైవ్ are ten minutes ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇంకా సపరేట్ గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇక్కడ చూపించే రెండు మనం ఫటాఫట్గా చేయాలి అనుకుంటే ఈజీగా అయిపోతాయి అన్నమాట. సమ్మర్లో పిల్లలనే కాదు, మనం ఎప్పుడు కిచెన్లో ఉండలేం కదండి. సమ్మర్ మొత్తం పిల్లలకి హాలిడే ఉంటుంది, కానీ నాకు తెలిసి ఆడవాళ్ళకి మాత్రం హాలిడే ఉండదు. ఎందుకంటే కిచెన్లో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ఎప్పుడు చేయలేం కాబట్టి మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోయే స్నాక్స్ ఏముంటాయో చూస్ చేసుకొని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఎండలకి ఇంకా స్టవ్ ముందులో ఉండి చేయాలి అంటే ఆహా నరకం కనిపిస్తుంది ఒక్కోసారి. మెయిన్ ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో ఏమున్నాయి అనేది చాలామంది నాకు తెలిసి ఎక్కువ శాతం మంది చూస్ చేసుకుంటూ ఉంటారు. స్నాక్స్ కంటే ఎక్కువగా జ్యూసులు కూడా తీసుకోవడానికి ఇష్టపడతారనమాట. జ్యూస్లు ఒకసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే మనకి అయిపోతుంది అని జ్యూసులు కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. స్నాక్స్ అనే కాదు, జ్యూసులు కూడా ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇలా స్నాక్స్తో పాటు ఈ విధంగా జ్యూసెస్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ప్రతి పెట్టే వీడియో వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you very much watching.